మన మోటకొండూరు మండల పార్టీ మాజీ అధ్యక్షులు, దాత, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు శ్రీ ఎల్లెంల సంజీవరెడ్డి గారు అనారోగ్యంతో బాధపడుతున్నందువల్ల వారు త్వరగా కోలుకొని మళ్ళీ జనజీవన స్రవంతిలోకి వచ్చి తన యొక్క దానగుణంతో ఎంతో మందిని ఆదుకొని ఖచ్చితంగా వారు కూడా ప్రజాసేవలో ముందుండి సేవలు అందిస్తారని, ఖచ్చితంగా అందించాలని, త్వరగా కోలుకోవాలని ఈరోజు మోటకొండూరు మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన, అదేవిధంగా టౌన్ కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రత్యేకంగా గణపతి దేవునికి, అదేవిధంగా అయ్యప్ప సుబ్రహ్మణ్య స్వామికి, ఆ తర్వాత నవగ్రహాలకి అందరికి కూడా వేడుకొని శ్రీ రామలింగేశ్వర స్వామి వారికి ఘనంగా మనందరం కూడా పూజలు చేసి వారు త్వరగా కోలుకోవాలని వేడుకోవడం జరిగింది. నిజంగా కూడా వారి సేవను ప్రత్యేకంగా భగవంతుడు కూడా గుర్తించి త్వరగా కోలుకొని మా అందరినీ కలుసుకునే విధంగా భగవంతుడు అనుగ్రహం కలిగించాలని కోరుకుంటూ స్వామియే జై బలో రామలింగేశ్వర స్వామికి.